చైనా పేరు వార్తల్లో వినిపిస్తే దడ పుడుతుంది. ఎప్పుడు ఎలాంటి వార్త వినాల్సి వస్తుందోనని యావత్ ప్రపంచం హడలెత్తిపోతుంది. అయితే కరెక్ట్గా 2019 డిసెంబర్ 31న చైనాలో కరోనా వైరస్ అని వార్తలు వచ్చాయి. అదే తరహాలో మళ్ళీ 5 ఇయర్స్ తర్వాత 2024 జనవరి 31న చైనా వాళ్ళు మళ్ళీ కరోనా వైరస్ వచ్చిందని అప్డేట్ ఇచ్చింది. అంతేకాకుండా ఎమర్జెన్సీ ప్రకటించారని కూడా వార్తలు వస్తున్నాయి. అసలు ఇందులో ఎంత నిజం ఉందో తెలుసుకునే ముందు వీడియో చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అయితే నిజంగానే చైనా అనుకున్నంత పని చేసింది. 5 ఏళ్లు విధ్వంసం సృష్టించిన కోవిడ్ని మరువక ముందే ఇదే చైనా నుంచి మరో మిస్టరీ వైరస్ మానవ కోటిపై దాడి చేస్తుంది. ఇప్పటికే చైనా ఆసుపత్రుల్లో ఈ వైరస్ వ్యాప్తి కారణంగా రోగాల సంఖ్య బాగా పెరిగింది. ప్రపంచాన్ని అల్లకల్లోలం చేసిన కరోనా మహమ్మారి విధ్వంసం ఇంకా కళ్ళ ముందు మెదులుతూనే ఉంది. ఆ గడ్డు కాలంలో యావత్ ప్రపంచం అల్లాడిపోయింది. కోవిడ్కి కేంద్రమైన చైనాలో 5 ఏళ్ల తర్వాత మరోమారు కలకలం రేగుతుంది. ప్రస్తుతం చైనాలో మరో వైరస్ వేగంగా వ్యాప్తి చెందుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. హెచ్ఎంపీవీ వేగంగా వ్యాప్తి చెందుతున్నట్లు అక్కడ సామాజిక మాధ్యమాలు చెబుతున్నాయి. హెచ్ఎంపీవీ అనేది ఆర్ఎన్ఏ వైరస్. ఇది న్యూమోవిరిడే మోటాఫ్యూమో వైరస్ జాతికి చెందినది. ఈ వైరస్ బారిన పడి చైనా ప్రజలు పెద్ద సంఖ్యలో ఆసుపత్రిలో చేరుతున్నట్లు అక్కడి మీడియా కథనాలు వెల్లడిస్తున్నాయి. హెచ్ఎంపీవీతో పాటు influenza A, mycoplasma pneumonia, COVID-19 వైరస్లు కూడా వ్యాప్తి చెందుతున్నట్లు నెట్టింట జోరు ప్రచారం జరుగుతుంది. ఎమర్జెన్సీ కూడా ప్రకటించినట్లు సమాచారం. అయితే దీనిపై ఇంకా స్పష్టత రాలేదు. హెచ్ఎంపీవీ వైరస్ సోకిన వారిలో COVID-19 తరహా మాదిరి లక్షణాలే కనిపిస్తున్నట్లు తెలుస్తుంది. శ్వాసకోశ ఇన్ఫెక్షన్లతో బాధపడుతున్న పిల్లల నమూనాలు తీసుకుని డచ్ పరిశోధకులు 2001లో దీన్ని మొదటిసారిగా గుర్తించినట్లు చెబుతున్నారు. అంటే దాదాపు 6 దశాబ్దాలుగా మనుగడలో ఉంది. చైనా నుంచి COVID-19 విధ్వంసం సృష్టించిన 5 ఏళ్ల తర్వాత ఈ మిస్టరీ వైరస్ మళ్లీ భయపెడుతుంది. వైరస్ వ్యాప్తిని అక్కడ ఆరోగ్య శాఖ అధికారులు పరిశీలిస్తున్నట్లు సమాచారం. తమ పౌరులు ముఖానికి మాస్కులు ధరించాలని, తరచూ చేతులు కడుక్కోవాలని వైద్య అధికారులు సూచనలు జారీ చేస్తున్నారు. కోవిడ్ అనుభవాలను దృష్టిలో ఉంచుకొని చైనా ముందస్తు నియంత్రణ జాగ్రత్తలు తీసుకుంటున్నట్లు అక్కడి అధికార మీడియా CCTV వెల్లడించింది.